Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను పక్కా కొలతలతో ముక్క మెత్తబడకుండా సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలా avakaya ప్రాసెస్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తానండి. స్కిప్ చేయకుండా ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే avakaya అదిరిపోతుంది. అసలు avakaya అంటే పచ్చడి కాదండి, అదొక ఎమోషన్. ఏ పచ్చడి అయినా పెట్టుకోవటం స్కిప్ చేస్తామేమో కానీ ప్రతి తెలుగింట్లోనూ ఈ avakaya ఖచ్చితంగా ఉంటుంది. మరి సంవత్సరంలో ఒకేసారి పట్టే ఈ పచ్చడిని కాస్త ఓపికగా నిదానంగా చేసుకుంటే ఇదే టేస్ట్ని 1 ఇయర్ వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు. అయితే ముందుగా మనం ఈ ఆవకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందామండి. నేను 6 కేజీలకి మెజర్మెంట్స్ చెప్తున్నానండి. అదేనండి, ఇప్పుడు మనం కేజీస్ అంటున్నాం కానీ మన అమ్మమ్మలు నానమ్మలు అయితే కొంచెం అనేవాళ్ళు కదా. సో నేను 6 కేజీలకి మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీరు ఎన్ని కేజీస్కి పచ్చడి రెడీ చేసుకుంటున్నారో చూసుకుని ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. 6 కేజీల వరకు మామిడికాయ ముక్కలు తీసుకుంటే దానికి ఆయిల్ 2.5 లీటర్లు వేరుశనగ ఆయిల్ని తీసుకోండి. పచ్చడి వేరుశనగ ఆయిల్తో అయితేనే బాగుంటుందండి. అలానే అర కేజీ వరకు ఆవాలు, 100 గ్రాముల మెంతులు, 100 గ్రాముల జీలకర్ర, అర కేజీ వరకు వెల్లుల్లి పొట్టు వలిచి తీసుకోండి. సాల్ట్ 200 గ్రాములు, కల్లుప్పైనా తీసుకోవచ్చండి. ఇక్కడైతే నేను నార్మల్ సాల్ట్నే యూజ్ చేస్తున్నాను. 3/4 కేజీ వరకు కారం తీసుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా 4 లేదా 5 వెల్లుల్లిని తీసుకుని కచాపచాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని జీలకర్రను నిదానంగా సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మెంతులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన జీలకర్రను అలానే ఇప్పుడు ఫ్రై చేసుకున్న మెంతులను కలిపి మిక్సీ పట్టి జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఆవాలను కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి దీన్ని కూడా జల్లించి తీసుకోండి. ఖచ్చితంగా ఇవన్నీ జల్లించి తీసుకోవాలండి, అప్పుడే మనకి ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు పసుపును యాడ్ చేసుకుందాము. అలానే ముందుగా ఫ్రై చేసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టిన జీలకర్ర మెంతులు పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు 2 స్పూన్ల వరకు మెంతులను అలానే 2 స్పూన్ల వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి 200 గ్రాముల వరకు సాల్ట్ కొలిచి తీసుకోండి. నేను కల్లుప్పు వాడట్లేదు, మీరు కావాలంటే కల్లుప్పు అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోకి 3/4 కేజీ వరకు కారాన్ని కూడా కొలిచి తీసుకోండి. 3/4 కేజీ అంటే 700 గ్రాముల కారం. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత నేను 2 ప్లేట్లలోకి సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా మనం గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలిపిన తర్వాత దీని మొత్తాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు రెడీ చేసుకుందామండి. ఆవకాయకి పుల్లని మామిడికాయలు అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ ఈ మ్యాంగోస్ని 10 నిమిషాల పాటు నీళ్ళల్లోనే వదిలేసేయండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని తడి మొత్తం పోయే వరకు శుభ్రంగా తుడిచి ఈ విధంగా కాసేపు ఆరనివ్వండి. ఇలా మొత్తం అన్ని రెడీ చేసుకున్న తర్వాత ముక్కలను కొట్టించుకుందాము.
ఫస్ట్ మామిడికాయని రెండు ముక్కలుగా కట్ చేసిన తర్వాత అందులో ఉండే సీడ్ని సెపరేట్ చేసుకుని దాంతోపాటు ఒక వైట్ లేయర్ కూడా ఉంటుంది కదండి, దాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో ముక్క మొత్తాన్ని బాగా తుడిచి అప్పుడు మనకి కావలసిన సైజులో ముక్కల్ని కొట్టించి తీసుకోవడమే. చూసారు కదండి, ఇవి కుంచుడు ముక్కలు, అంటే 6 కేజీలండి. ఇప్పుడు వీటితోనే మనం పచ్చడి పెట్టబోతున్నాము. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ప్లేట్లోకి ఈ ముక్కల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీటిపైన ఆయిల్ వేసి ముక్కలను బాగా కలుపుకుని ఒక క్యాన్లోకి తీసేసుకోవడమేనండి. ఇలా మొత్తం పచ్చడిని క్యాన్లోకి తీసుకున్న తర్వాత ఇది మునిగేంత వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి ఉంటేనే avakaya చెక్కు చెదరకుండా ఉంటుందండి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేశాక ఫైనల్గా శుభ్రం చేసి పెట్టిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని దీనికి మూత పెట్టేసి 3 రోజుల వరకు కదపకుండా పక్కన ఉంచుకోవాలండి. ఒక 3 రోజుల తర్వాత ఈ పచ్చడిని తిరగ కలపడం అంటారు కదండి. అంటే కొంతమంది ఈ పచ్చడి మొత్తాన్ని వేరే ప్లేట్లోకి తీసి కలుపుతారు, లేదంటే నేను చూపిస్తున్న విధంగా ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గరిటె తీసుకుని ఈ విధంగా పైనుండి కిందకి మొత్తం కలిసేలాగా కలిపి ఫైనల్గా పచ్చడి మొత్తాన్ని జాడీలోకి తీసేసుకుని గాలి తగిలిన చోట స్టోర్ చేసుకోవడమే. ఈ పచ్చడి ఇలానే సంవత్సరం మొత్తం ఫ్రెష్గా ఉండాలంటే మనం ఈ avakayani తీసేటప్పుడు తడి తగలకుండా చూసుకోవాలండి. అలానే ఎప్పుడు ఆయిల్ పైకి ఉండేలాగా చూసుకోవాలి. అలా చేస్తే ఎన్ని నెలలైనా ఈ avakaya కొత్త avakayలానే ఉంటుంది. అలానే గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే గనక ముక్క ఎప్పటికీ కూడా మెత్తబడదు. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.